మిత్రులారా, ఇప్పుడు మనం భీముని గర్వభంగము పాఠ్యభాగంలోకి ప్రవేశిద్దాం. మరి భీముడు ద్రౌపది కోరిక మేరకు సౌగంధిక పుష్పాలను కోసుకురావడానికి బయలుదేరాడు. బయలుదేరిపోతూ ఉంటే దారి మధ్యలో ఒక కొలను కనపడింది. అందులో దిగి ఆ చల్లటి నీటిలో స్నానం చేశాడు. చేసి అందులో ఉన్న తామర పువ్వుల్ని కోసుకొని మెడలో దండగా వేసుకొని బయటకు వచ్చాడు. వస్తే అక్కడ ఒక అరటి వనం ఉంది. ఆ అరటి వనంలో నిలబడి తన ఉత్సాహాన్ని ప్రకటిస్తూ తన శంఖం తీసుకుని గట్టిగా పూరించాడు. అప్పుడు ఏం జరిగింది అంటే, ఆ శంఖరవంబు మహేంద్రాశని నిర్ఘోష భీమమై దిక్కులున్ ఆకాశంబు నిండే అంత గుహాశయుడైయున్న హనుమయను కపి పెలుచన్ దాని విని బెదరి లేచి మహానాదం విధి మనఃప్రియం వయ్యే మదీయానుజు శంఖధ్వానము తానగునని ఎరిగి హృష్టతనురుహుడగుచున్. మరి ఆ శంఖధ్వానం ఎలా ఉంది అంటే, అది దేవేంద్రుడి వజ్రాయుధం దెబ్బ పడితే ఎంత భయంకరమైన శబ్దం వస్తుందో, అంటే పిడుగుపాటు పడితే ఎంత భయంకరమైన శబ్దం వస్తుందో అలా వచ్చి భయంకరమై దిక్కులు ఆకాశం నిండిపోయింది. అంతలో అక్కడ ఉన్న ఒక కొండ గుహలో హనుమ అనే వానరుడు ఉన్నాడు. ఆయన దాని విని బెదరి లేచి, మహానాదంబు ఇది, ఇది గొప్ప శబ్దం, కానీ నా మనస్సుకి ఆనందాన్ని కలిగిస్తుంది. బహుశా ఇది నా తమ్ముడైన భీమసేనుడి శంఖధ్వానం అయ్యుంటుంది అని అనుకొని తనువంతా పులకించిపోయాడు. మరి భీముడు హనుమంతుడికి తమ్ముడు ఎలా అవుతాడు అంటే, వాళ్ళిద్దరూ కూడా వాయుదేవుడి వరాన పుట్టారు కాబట్టి. హనుమంతుడేమో వాయుదేవుడి వరాన అంజలి గర్భంలో పుట్టాడు. మరి భీమసేనుడేమో అదే వాయుదేవుడి వరాన కుంతి గర్భంలో పుట్టాడు. కాబట్టి వాళ్ళిద్దరు అన్నదమ్ములు. మరి హనుమంతుడు తన తమ్ముడు వచ్చాడని తెలుసుకుని అతని బల పరాక్రమాలను, వినయ విధేయతలను పరీక్షించాలి అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడు? భీమునకు మార్గ నిరోధంబుగా మహావృక్షంబులు ఉరలంద్రోచి ఏకాయన పథంబునకు అడ్డంబుగా శయనించి లాంగూల లీలా చాలనంబు చేసిన. మరి హనుమంతుడు ఏం చేశాడంటే, భీముడు వస్తున్న మార్గానికి అడ్డంగా పెద్ద పెద్ద వృక్షాలు కూలదోచాడు. మరి ఆ దారి కూడా ఎలాంటిది? ఏకాయన పథము, అంటే ఒక్కరు మాత్రమే నడవడానికి వీలున్న దారి, అంటే కాలిదారి. దానికి అడ్డంగా తాను కూడా పడుకొని తన తోకను ఎత్తి జాడించి ఒక దెబ్బ వేశాడు నేలపైన. వేస్తే ఏమైంది అంటే, గోలాంగూలోత్తము లాంగూల స్ఫోటన రవంబు ఘోరంబై వాచాలత చేసి అశేష మృగాలి భయం బంద గిరి గృహాంతరమురలన్. ఆ హనుమంతుడు తోకను నేలకు తాటించిన ఆ శబ్దం భయంకరమైపోయి ఆ అడవిలో ఉన్న అశేషమైన మృగాలు బెదిరిపోయేలా చేసింది. అలాగే ఆ అడవిలో ఉన్న కొండ గుహలు ఉర్లిపడేలా చేసింది. అప్పుడు ఏం జరిగింది అంటే, అయ్య పూర్వధ్వని విని భీముండు విస్మితుండైచని కదలీ షండ మధ్యమున ఒక్క శిలాతలంబుపై శయనించిన వాని. మరి ఆ అపూర్వమైన శబ్దాన్ని విన్నాడు భీముడు, ఆశ్చర్యపోయాడు, విస్మితుడయ్యాడు. అయి ముందుకు పోయి అక్కడ కొన్ని అరటి చెట్ల మధ్య విశాలమైన బండరాతి మీద పడుకున్న వాణ్ణి, ఒక వ్యక్తిని చూశాడు. మరి ఎలాంటి వ్యక్తిని చూశాడు, ఏమి చేశాడు అంటే, హ్రస్వపీనగ్రీవు అచలితాయతహను అతి చపల స్వభావాభిరాము తను మధ్య కటిచక్రు దహన కణాకార తామ్రోష్టు అతి కృశ దశనకరజు పృథుల విద్యుత్ పింజ పింగాక్షు ఉత్తుంగ దుడవక్షు ఆజాను దీర్ఘబాహు ఊర్ధ్వలాంగూలము అత్యున్నత ధ్వజలీల క్రాలుచునుండ ఏకాంత యోగ నిద్రనున్న ధర్మ నిర్మలు హనుమంతు చూచి పాండురాజసుతుండు వాని నిద్ర చురుపకడగి నిజసత్వమేర్పడ సింహనాదమొప్పజేసెడాసి. మరి భీముడు ఎలాంటి హనుమంతుని చూశాడు అంటే, హ్రస్వపీనగ్రీవు, మరి కొద్ది సమయం పాటు అయినప్పటికీ గడుసుగా పలుకుతున్న కంఠం కలిగిన వాణ్ణి, అచలితాయతహను, కదలకుండా దృఢంగా ఉన్న దవడలు కలిగిన వాణ్ణి, అతి చపల స్వభావాభిరాము, ముసలితనపు చాపల్యం చేత అలరారుచున్నవాణ్ణి, తను మధ్య కటిచక్రు, సన్నని నడుము గుండ్రని కటిచక్రం మొల ప్రాంతం కలిగిన వాణ్ణి, దహన కణాకార తామ్రోష్టు, నిప్పు కణిక వలె ఎర్రని పెదవులు కలిగిన వాణ్ణి, అతి కృశ దశనకరజు, సన్నని పళ్ళు గోళ్ళు కలిగిన వాణ్ణి, పృథుల విద్యుత్ పింజ పింగాక్షు, మరి అధికమైన మెరుపు సమూహం వంటి గోరోజనపు వర్ణం గల కన్నులు కలవాణ్ణి, ఉత్తుంగ దృఢవక్షు, పైకి లేచినటువంటి బలమైన వక్షస్థలం కలిగిన వాణ్ణి, ఆజాను దీర్ఘబాహు, మోకాళ్ళ వరకు ఉన్న పొడవైన చేతులు కలిగిన వాణ్ణి, అలాంటి హనుమంతుణ్ణి ఎలాంటి పరిస్థితుల్లో చూశాడంటే ఊర్ధ్వలాంగూలము అత్యున్నత ధ్వజలీల క్రాలుచునుండ, అతని పొడవైన తోక పైకి లేపబడి పెద్ద జెండాలాగా ప్రకాశిస్తుండగా ఏకాంతంగా నిద్రలో ఉన్న వాణ్ణి, ధర్మం చేత నిర్మలమైన వాణ్ణి హనుమంతుని చూశాడు. చూసి పాండురాజసుతుడు వాని నిద్ర చెరుపగడంగి, పాండురాజసుతుడైన భీముడు ఆ పడుకున్న హనుమంతుని నిద్ర నుండి లేపాలి అనుకున్నాడు. ఎందుకంటే అతన్ని నిద్ర నుండి లేపితే గానీ తను ముందుకు పోలేడు కాబట్టి. నిజసత్వమేర్పడ సింహనాదమొప్పజేసెడాసి, అతని దగ్గరికి పోయి తన బల పరాక్రమాలు ఉట్టిపడేటట్టు హ అని సింహనాదం చేశాడు. చేస్తే హనుమంతుండును మెల్లమెల్లన మేల్కని జృంభ సంభృత జలార్ద్ర సంచల విలోచనుండగుచు అనాదరంబున అతనింజూచి ఇట్లనియే. హనుమంతుడు కూడా మెల్లగా లేచి కళ్ళలో కన్నీళ్ళు తడి తొనుకుతూ ఉండగా కన్నులు పులకరిస్తూ భీముణ్ణి పట్టించుకోనట్టు అనాదరంగా చూశాడు. చూసి ఇట్లా అన్నాడు: అతి జరారోగభరమున అలసి యొలసి యొదగి సుఖనిద్రమైని ఇట్టులున్నవాని కడుమదంబున నేమియు కరుణలేక ఏల బోధించితయ్యా నీవు ఎరిగి ఎరిగి. అయ్యా మహానుభావ, నువ్వెవడో గాని నేను అతి జరారోగభరమున ముసలితనం రోగాల వలన అలసిపోయాను, సొలసిపోయాను, ఒదిగి ఒదిగి ఇక్కడ పడి ఉన్నాను, సుఖనిద్రలో ఉన్నాను ఈ విధంగా. మరి అలాంటి వాణ్ణి నువ్వు ఏమాత్రం కనికరించకుండా గర్వంతో లేపావు. ఎందుకు లేపావు? ఈ ముసలివాణ్ణి, రోగాల చేత అలసిపోయిన వాణ్ణి, సుఖనిద్రలో ఉన్నవాణ్ణి ఎందుకు లేపావు అని అడిగాడు. అడిగి ఇంకా అంటున్నాడు, తిర్యగ్జాతులు ధర్ము వెరుంగవుగాక సర్వభూత దయాస్వరూపంబైన ధర్ము వెరింగెడు వారు మనుషులు కారే. ఎట్టి మనుష్య జన్మంబు వడసి వృద్ధోపసేవ సేయవుగాకేమి ధర్ము వెరుంగక నిర్దయుండవై మాబోటి పేద మృగంబులకు భయంబుగ గర్జిలితివి. ఈవు ఎవ్వండవు? మనుష్య గోచరంబుగాని ఈ వనంబున కేలవచ్చితి. సిద్ధగతి లేని వారికి ఇట ఓవ అసఖ్యంబు. అమృతకల్పంబులైన ఈ ఫలమూలంబులు ఉపయోగించి క్రమ్మరుము. నీయందు బద్ధ స్నేహుండగాన బుద్ధి చెప్పితి, నా పలుకులు చేకునుము అని నన్ భీముండిట్లనియే. మరి పశుపక్షాదులకు ధర్మం అనేది తెలియదు. మరి సర్వభూత దయాస్వరూపమైన ధర్మాన్ని గురించి తెలిసిన వాళ్ళు మనుషులు మాత్రమే. మరి నువ్వు అలాంటి మనుష్య జన్మను పొందావు. పొంది కూడా వృద్ధులకు సేవలు చేయడం లేదు, కానీ ధర్మం అనేది తెలియకుండా మాబోటి పేద మృగాలకు భయం కలిగేలా గర్జించావు. ఇంతకీ నీవు ఎవడివి? ఈ అడవి మనుషులకు గోచరం కాని అడవి. ఇందులోకి నీవు ఎందుకు వచ్చావు? సిద్ధగతి లేని వారికి ఈ అడవిలోకి రావడం అసఖ్యం. అమృతం లాంటి ఇక్కడ ఉన్న ఫలాలు మూలాలు తిని ఇక్కడి నుండి ఇట్లే వెనక్కి వెళ్ళిపో. ఎందుకు ఇలా చెబుతున్నానంటే నీ పట్ల నేను స్నేహబద్ధుడయ్యాను కాబట్టి. కాబట్టి నా మాట విని ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటే దానికి భీముడు ఇలా అని అంటున్నాడు. క్షత్రియ ప్రవరుండ విఖ్యాత బలుడ పాండుతనయుండ కొంతి గర్భమునందు వాయువరమున పుట్టినవాడ నన్ను భీముడండ్రు భూజనులు కపిప్రభుండా. ఓ వానర శ్రేష్ఠుడా, నేను క్షత్రియుణ్ణి, క్షత్రియుల్లో మేటివాణ్ణి, ప్రఖ్యాతమైన బలపరాక్రమాలు కలిగిన వాణ్ణి, పాండురాజు యొక్క కుమారుణ్ణి, పాండురాజుకు కుంతీదేవి గర్భంలో పుట్టినవాణ్ణి, వాయుదేవుని వరం చేత పుట్టినవాణ్ణి. నన్ను ప్రజలందరూ కూడా భీముడు అని పిలుస్తారు.
ఏను ఇక్కడ కార్యార్థినైపోయెద, నాకు తెరువిమ్ము. నేను ఒక పని పడి ముందుకు పోతున్నాను, నాకు దారి ఇవ్వు. ఈనినాడు నువ్వు దారి ఇవ్వనట్లయితే తొల్లి శతయోజన విస్తారంబైన సముద్రంబు లంఘించి లంకకుంబోయిన హనుమంతునట్లు నిన్ను ఈ పర్వతంబు లంఘించి పోదుననినా. నువ్వు దారి వదలకపోతే పూర్వం ఏ విధంగా అయితే హనుమంతుడు 100 యోజనాల పొడవున్న సముద్రాన్ని లంఘించి లంకకు పోయాడో నేను కూడా అలాగే ఈరోజు నిన్ను ఈ పర్వతాన్ని దాటుకొని పోతాను అని అన్నాడు. అంటే అప్పుడు హనుమంతుడు ఏమన్నా అంటే, అతండేమి కారణంబున సముద్రలంఘనంబు చేసే ఎరుంగుదేని చెప్పుమనిన వానికి భీముండిట్లనియే. మరి నాయన, పూర్వం హనుమంతుడు సముద్రాన్ని లంఘించాడు అంటున్నావు కదా, ఆ హనుమంతుడు ఎందుకోసం సముద్రాన్ని లంఘించాడు? ఆ కథ నీకు తెలిస్తే కొంచెం చెప్పి పెట్టవా అని అడిగాడు. అడిగితే అప్పుడు భీముడు ఇలా అన్నాడు. ఎలా అన్నాడో తర్వాత వచ్చే భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు. శుభం.
ఈ ఛానల్లోని వీడియోలని వెంటనే పొందడానికి ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి.